హలో ఫ్రెండ్స్, ఈ వ్లాగ్లో మనం Casio Watch Strap ఎలా చేంజ్ చేయాలో చూపిస్తాను మీకు. సో చాలా ఈజీ. సో ఈ వాచ్ బ్యాక్ సైడ్ చూస్తే మీకు యారోస్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ చూపిస్తుంది కదా, ఈ యారోస్ చాలా ఇంపార్టెంట్. మనకి స్ట్రాప్కి ఉన్న పిన్స్ తీయాలి అంటే ఈ యారోస్ చాలా ఇంపార్టెంట్, ఓకేనా? సో మనం ఒక you clip తీసుకున్నాము, పేపర్ క్లిప్ ఇది. సో దీన్ని కొంచెం స్ట్రైట్ చేసుకొని స్క్రూ డ్రైవర్తోని కొంచెం పుష్ చేద్దాము. ఈ స్ట్రాప్ పిన్ దగ్గర హోల్ ఉంటుంది. సో ఇట్లా వచ్చేస్తుంది ఇంకా బయటికి పిన్. సో మీరు చూడొచ్చు, పిన్ వచ్చేసింది. కొంచెం పుష్ చేయాల్సి వస్తుంది. సో ఇంకా ఇప్పుడు పిన్ లాగేయచ్చు బయటికి, ఇంకా వచ్చేసింది స్ట్రాప్. సో ఇది ఒరిజినల్ పిన్ కదా, చాలా మంచిగా ఉంది క్వాలిటీ. సో ఇప్పుడు ఇంకో సైడ్ స్ట్రాప్ కూడా సేమ్ అదే ప్రాసెస్లో తీసేద్దాము. పిన్ తోటి కొంచెం పుష్ చేస్తే సరిపోతుంది, వచ్చేస్తుంది బయటకి. ఇంకా ఇటు సైడ్ కొంచెం టఫ్గానే ఉంది, రావట్లేదు. సో నేను ఏం చేశానంటే ఈ స్ట్రాప్ని కట్ చేసేసాను నైఫ్ తోటి. సో ఇప్పుడు ఇంకా కొంచెం గట్టిగా దగ్గరికి పట్టుకొని మళ్ళీ ట్రై చేద్దాము. సో ఇప్పుడు కొంచెం వచ్చింది, ఫ్రీ అయిపోయింది. సో పిన్ ఇంకా బయటికి లాగేద్దాము. సో ఈ ఒరిజినల్ పిన్స్ కదా, ఇవే యూజ్ చేద్దాం మనం కొత్త స్ట్రాప్స్కి, ఎందుకంటే క్వాలిటీ బాగుంది కదా. సో ఇవి పాత స్ట్రాప్స్. సో ఈ కొత్త స్ట్రాప్స్ వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాను. డీవీ బ్లాక్ అనే బ్రాండ్ అంట ఇది. క్వాలిటీ అయితే బాగానే ఉంది. ఈ కొత్త స్ట్రాప్స్ ఫిక్స్ చేద్దాము. సో ఇది మొత్తం రివర్స్ ప్రాసెస్, ఇందాక చేసిన దానికి రివర్స్ చేయాలి. ఇప్పుడు పిన్ పెట్టేసి స్ట్రాప్ దానికి పుష్ చేసేసి పిన్ కూడా కొంచెం పుష్ చేయాలి. మొత్తం లోపలికి మనకి చేతులతో పుష్ అవ్వదు. సో ఈ కటింగ్ ప్లేట్తో కొంచెం పుష్ ఇస్తున్నాను. సో ఇంకా లోపలికి వెళ్ళిపోయింది, పర్ఫెక్ట్గా ఫిట్ అయింది ఇది. సో ఇంకో సైడ్ కూడా స్ట్రాప్ సేమ్ అదే ప్రాసెస్లో ఫిక్స్ చేసేద్దాము. సో ఇది ప్రాసెస్ Casio Watch ఇది స్ట్రాప్ రీప్లేస్ చేయడానికి. సో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి. Love you all, take care, bye.